Sandeshkhali పశ్చిమ బెంగాల్లోని నార్త్ 24 పరగణాల జిల్లాలోని సుందర్బాన్ అడవుల్లో ఉంది ఈ ప్రాంతం. అంతకుముందు పెద్దగా ఎవరికీ పరిచయం లేని ఈ పేరు గత కొన్ని రోజులుగా వార్తల్లో మారుమ్రోగిపోతుంది. అధికార తృణమూల్ కాంగ్రెస్ నేత షాజహాన్ షేక్, అతడి అనుచరులు తమపై ఆకృత్యాలకు పాల్పడుతున్నారంటూ ఇక్కడి మహిళలు రోడ్డెక్కారు. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ఈ కేసులో ఎట్టకేలకు ఆ నేతను పోలీసులు అరెస్ట్ చేశారు. మరింతకీ ఎవరీ షాజహాన్, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే 45 ఏళ్ల షాజహాన్ సందేశ్ ఖాళీలో ఓ బలమైన నేత. ప్రస్తుతం ఈ ప్రాంత టీఎంసీ విభాగ అధ్యక్షుడిగా ఉన్న ఆయన స్థానికంగా ఎంపీ, ఎమ్మెల్యే కంటే బాగా పాపులర్. 1999లో కూలీగా, కూరగాయల విక్రేతగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన మామ మోస్లెం షేక్ సిపిఎం నుంచి పంచాయతీ ప్రధాన్గా పనిచేశారు. ఆయన అండతో 2003లో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన షాజహాన్ నార్త్ 24 పరగణాల జిల్లాలో కీలక నేతగా ఎదిగారు. 2009 తర్వాత నుంచి రాష్ట్రంలో సిపిఎం వరుసగా ఓటమి పాలవుతున్న ఈ ప్రాంతంలో మాత్రం షాజహాన్, ఆయన మామ పలుకుబడి ఏమాత్రం తగ్గలేదు. ప్రభుత్వ పదవుల్లో కొనసాగుతూనే అనేక దందాలు, వ్యాపారాలు చేసేవారు. తన సిండికేట్లలో స్థానిక యువతకు ఉద్యోగాలిచ్చి వారిని తన గుప్పిట్లో పెట్టుకున్నారు. పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాలప్పుడు స్థానికులకు ఆర్థికంగా సాయం చేసి పాపులారిటీ దక్కించుకున్నారు. 2013లో టీఎంసీ పార్టీలో చేరిన షాజహాన్ మాజీ మంత్రి జ్యోతి ప్రియో మాలిక్ కు దగ్గరయ్యారు. పార్టీలో మంత్రులు, ఎమ్మెల్యేల కంటే ఈయనే బలమైన నేత అని కార్యకర్తలు చెబుతూ ఉంటారు. రేషన్ కుంభకోణంలో మాలిక్ అరెస్టైన విషయం తెలిసిందే. ఇదే కేసులో ఇటీవల ఈడీ అధికారులు షాజహాన్ ఇంటికి తనిఖీలకు వెళ్లగా వారిపై తన అనుచరులతో దాడి చేయించాడు. ఆ తరువాత నుంచి కనిపించకుండా పోయాడు. సందేశ్ ఖాళీలో దశాబ్దాల పాటు బలమైన నేతగా ఎదిగిన షాజహాన్ అక్కడి ప్రజలను శాసించటం మొదలుపెట్టాడు. స్థానికుల నుంచి భూములను లాక్కోవటం, ఇవ్వని పక్షంలో మహిళలపై లైంగిక దాడులకు పాల్పడేవాడు. రాజకీయంగా అతడి పలుకుబడి చూసి ఆయనపై ఫిర్యాదు చేసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. అయితే ఇటీవల ఈడీ దాడుల అనంతరం కొంతమంది మహిళలు షాజహాన్ను అరెస్ట్ చేయాలంటూ ఆందోళన చేపట్టారు. దీంతో ఈ దారుణాలు వెలుగులోకి వచ్చాయి. ఇది కాస్త దుమారం రేపటంతో కలకత్తా హైకోర్టు తీవ్రంగా పరిగణించింది. ఈ క్రమంలోనే పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు. రైతుల నుంచి బలవంతంగా భూములు స్వాధీనం చేసుకుని చేపల చెరువులు ఏర్పాటు చేయటం, మహిళలపై లైంగిక దాడులకు పాల్పడినట్లు ఆయనపై పలు అభియోగాలు ఉన్నాయి. దీంతో పాటు మరిన్ని కేసుల్లోనూ నిందితుడిగా ఉన్నారు. ఇన్ని ఆరోపణలు వచ్చినా తృణమూల్ నాయకత్వం పెద్దగా స్పందించలేదు. చివరకు హైకోర్టు, గవర్నర్ ఆదేశాలతో అరెస్ట్ చేశారు.